న్యూస్ టీవీకి స్వాగతం నేను స్వాగతందాస్ కడపలో పెరుగుతున్న విద్యుత్ ధరలపై ప్రజల ఆగ్రహం వెల్లువిరుస్తోంది భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో కడప విద్యుత్ కార్యాలయం ఎదుట భారీగా నిరసన కార్యక్రమం నిర్వహించబడింది ఈ సందర్భంగా పెంచిన విద్యుత్ సర్దుబాటు ఛార్జీలు తక్షణమే తగ్గించాలంటూ మరియు ప్రజలపై భారం మోపుతున్న స్మార్ట్ మీటర్ల వ్యవస్థను వెంటనే ఉపసంహరించుకోవాలంటూ తీవ్రంగా డిమాండ్ చేశారు అంతేకాకుండా దేశవ్యాప్తంగా తీవ్ర దుమారం రేపుతున్న అదానీ కంపెనీతో ప్రభుత్వం కుదుర్చుకున్న విద్యుత్ ఒప్పందాలను రద్దు చేయాలని ఈ నిరసనల ద్వారా తమ గళాన్ని వినిపించారు కూటమి ప్రభుత్వం ప్రజలకు మేలు చేయాల్సింది పోయి కార్పొరేట్ లాభాల దారుల్లో నడుస్తోందంటూ ఆందోళనకారులు ఆవేదనను వ్యక్తం చేస్తున్నారు ప్రజల నష్టానికి కారణమైన విధానాలను వెంటనే మార్చకపోతే పోరాటాన్ని మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు రాష్ట్ర వ్యాప్తంగా పెంచిన విద్యుత్ ఛార్జీలు తక్షణం తగ్గించాలని భారత కమ్యూనిస్టు పార్టీ తలపెట్టిన రాష్ట్ర వ్యాప్త ఆందోళనలో భాగంగా కడప విద్యుత్ భవన్ దగ్గర ఆందోళన కార్యక్రమాన్ని నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది ఈ సందర్భంగా ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో విద్యుత్ ఛార్జీల భారం ప్రజలపైన మోయలేనంత భారం మారిగా మారిపోయింది సంపన్న వర్గాలకు దోపిడీ చేసి పెట్టేటటువంటి ఊడిగం చేసేటటువంటి ఆదాని సిడీ స్థాయి లాంటి సంస్థలకు దోచిపెట్టడానికి కావలసినటువంటి చట్టాలు చేస్తూ ఉన్నాడు స్మార్ట్ మీటర్ల పేరుతో ప్రజలపైన మరింత భారం మోపుతా ఉన్నాడు అనేటువంటి పద్ధతిలో పెద్ద ఎత్తున ఊకదంపుడు ఉపన్యాసాలు చేసి తాను అధికారంలోకి వస్తానే విద్యుత్ ఛార్జీలు తగ్గిస్తానని చెప్పాడు స్మార్ట్ మీటర్లను బద్దలు కొట్టమని చెప్పాడు ఇవన్నీ కూడా అధికారంలోకి వచ్చి ఏ ఏడాది అయిన తర్వాత నాలుగు పర్యాయాలు కూటమి ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం రాష్ట్రంలో విద్యుత్ ఛార్జీలు పెంచి ప్రజల పైన భారం మోపుతూ ఉంది ఇప్పుడేమో రీసెంట్గా మళ్ళా పదహైదు వేల నాలుగు వందల ఎనభై ఐదు కోట్ల భారాన్ని అదనపు భారాన్ని సర్దుబాటు ఛార్జీల పేరుతో భారం మోపుతూ ఉన్నారు ఇదంతా ఒక ఎత్తు అయితే గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి కుదుర్చుకున్నటువంటి ఒప్పందాలు ఏవైతే ఉన్నాయో ఆదానికి లక్ష యాభై వేల కోట్ల రూపాయలు దోచిపెట్టడానికి కావలసినటువంటి ఒప్పందాలు ఇరవై ఐదు సంవత్సరాల పాటు ప్రజలపైన భారం మోపేటటువంటి ఒప్పందాలు రద్దు చేయాల్సినటువంటి అవసరం ఉంది ఉన్నటువంటి మీటర్లను పక్కన పెట్టి స్మార్ట్ మీటర్ల పేరుతో ఒక్కో మీటర్ పైన అనవసరంగా పన్నెండు వేల నుంచి పద్దెనిమిది వేల రూపాయలు ఒక్కొక్క మీటరు చొప్పున రెండు కోట్ల ఇళ్లకు బిగిచ్చి తద్వారా దోపిడీ చేయడానికి కార్యాచరణ రూపొందించి ప్రజలపైన భారం మోపుతూ ఉన్నారు ఇంకోవైపు ఈ ఈ రాష్ట్రంలో విద్యుత్ రంగాన్ని పూర్తిగా ప్రైవేటు వ్యక్తులకు కట్టబెట్టి తద్వారా నెలవారీగా దోపిడీ చేయడానికి ప్రజలను అదనపు భారం మోపడానికి కావలసినటువంటి కార్యాచరణ రూపొందిస్తూ ఉన్నాడు ఇవాళ ప్రజలేమో ఆదాయానికి మించి అప్పులు అవుతూ ఉన్నాయి వాళ్ళ జీవన ప్రమాణాలు పెరగడంలా ఆదాయం పెరగడంలా కానీ ఇవాళ అధికార పార్టీ నేతలకు అధికారులకు ఏ పార్టీ అధికారంలో వస్తే ఆ పార్టీని అంటగా కార్పొరేటు కంపెనీలకు ఆదాయానికి మించిన ఆస్తులు కూడబెట్టుకోవడానికి కావలసినటువంటి చట్టాలు చేస్తున్నారు తప్ప ఈ దేశ సంపద ఈ రాష్ట్ర సంపద సృష్టిలో భాగస్వామ్యం అయ్యేటువంటి కార్మిక వర్గం వర్గం వర్గంకు సంబంధించినటువంటి భారాలు తగ్గించడానికి కానీ పెంచిన ధరలు తగ్గించడానికి కానీ ఏ విధమైనటువంటి చర్యలు తీసుకోకుండా విద్యుత్ ఛార్జీల పేరుతో దోపిడీ చేయడాన్ని భారత కమ్యూనిస్ట్ పార్టీ తీవ్రంగా ఖండిస్తా ఉంది వ్యతిరేకిస్తా ఉంది కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి విద్యుత్ ప్రైవేటీకరణ బిల్లు అంతర్భాగంగానే ఈ విధమైనటువంటి సంస్కరణలు ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు అమలు చేయడం మూలంగానే ఎస్పీడిసిఎల్ సంబంధించినటువంటి డిస్ట్రిబ్యూషన్ కంపెనీ ఇవాళ ఎడా ప్రజలపైన ప్రజల భారం మోపడానికి కావలసిన కార్యాచరణ రూపొందిస్తున్న నేపథ్యంలో తక్షణం ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఏదైతే చెప్పిందో మీరు ఈ విద్యుత్ సర్దుబాటు ఛార్జీలను అదనపు ఛార్జీలను అదేవిధంగా నష్టాలు వచ్చాయనటువంటి నెపం పేరుతో వసూలు చేస్తున్నటువంటి విధానానికి స్వస్తి చెప్పాలి అనవసరమైనటువంటి స్మార్ట్ మీటర్ల విధానాన్ని రద్దు చేయాలి చేయకపోతే గతంలో విద్యుత్ ఉద్యమం ఏ విధంగా అయితే బషీర్ కేంద్రంగా జరిగిందో ఆ తరహా ఉద్యమం మొదలైందంటే చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి పతనం ఆరంభమైనట్లయినటువంటి విషయాన్ని పెట్టాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నాం